మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ నుంచి ఆరు వందల కార్లు తీసుకుపోయి పక్కనున్నటువంటి హోటల్, టూరిజం ప్లాజాలు మొత్తం మహారాష్ట్ర నాయకులతో నింపి మొత్తంగా టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి మొత్తం మహారాష్ట్రలో కూడా రాజ్యం వెళ్తున్నటువంటిగా మాటలు మాట్లాడే మాట వాస్తవమా కాదా? అటువంటి వాళ్ళు ఎన్నికలు ఒక్క సీటుకు పోటీ చేయకపోయి, ఒక్క సీటు గెలవకపోయి, కానీ కాంగ్రెస్ ఓడిపోతే ఏమో సంతోషపడుతున్నారు, నాకు అర్థమైతలేదు. బీజేపీ గెలిచినందుకు సంతోషమా, కాంగ్రెస్ ఓడిపోయినందుకు సంతోషమా? స్పష్టం చేయాలని కోరుతా ఉన్నా. సోదరు హరీష్ రావు గారు రాత్రి కలిసి ఒక పోటీ ఒక ప్రోగ్రాంలా నేను హుజురాబాద్ ఏం చెప్పిపోయినా నేను కూడా ఇలా వచ్చి చెప్పాల్సి వస్తుంది. నిన్ననే చెప్పిన, నేను అడుగుతున్నా ఈ వేదిక ద్వారా, మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచినందుకు సంతోషపడుతున్నా, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినందుకు సంతోషపడుతున్నా? స్పష్టం చేయమని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అని మేము చెప్పింది మళ్ళొక్కసారి నిజమైందా లేదు? ఎందుకంటే ఎన్నికలకు ముందు బూటక వాగ్దానాలు చెప్తున్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ కోటేసని పిలుపునిచ్చారు, మీరు ఢిల్లీకి పోయి పిలుపునిచ్చారు. అటువంటి వాళ్ళు ఎలా పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చి సున్నా సీట్లు తెచ్చుకున్న వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతుంటే నేను అడుగుతా ఉన్న వాళ్ళను, మీరు భారతీయ జనతా పార్టీకి బీటీం కాకపోతే ఏమవుతారని అడుగుతా ఉన్నాం. ఇలా ఇలా మీది వాళ్ళది ఒకటే గొంతు కదా అని అడుగుతా ఉన్నాం. అందుకే దయచేసి ఇలా ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా నలభై ఎనిమిది గంటల అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉన్నాం. ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉంటుంటే హుజురాబాద్ నుంచి జమ్మికుంటకు ఒక బస్సులో కొంతమంది ఆడోళ్ళకి టైం పాస్ ఉల్లిపాయలు ఎల్లిపాయలు తీసుకుంటున్నారు, వీడియోలు పెట్టినారు. ఎవరైనా పని లేకుండా తిరుగుతారా మీరు? పన్నెండు తిరుగుతురా, పని లేకుండా పుక్క కట్టేటి తిరుగుతురామ్మా? ఇవాళ ఇటువంటి విధంగా మన తోడ పుట్టిన అక్క చెల్లెని అవమానపడితే ఏం బాగుంది న్యాయం చెప్పండి. అందుకే ఇలా దాదాపు నూట పదకొండు కోట్ల ఒక వంద ఒక వంద పది కోట్ల మంది పైన ప్రయాణికులు ఎలా మహిళలు ప్రయాణం చేస్తే మూడు వేల ఏడు వందల చిల్లర కోట్ల రూపాయల్ని ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చి అంత ఆర్థికంగా లాభం చేసింది. పనిపోయేటోళ్ళు కావచ్చు, ఆరోగ్యపరంగా ఉండేటోళ్ళు కావచ్చు, వాళ్ళ చదువుకునే పిల్లల్ని చూసి రావడం కావచ్చు, దేవాలయాలకు పోయేటోళ్ళు కావచ్చు, ఇట్లా అన్ని రకాల మహిళలు ఇలా ఒక వాళ్ళ చైతన్యం వచ్చినట్టుగా ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు.